Hello all, welcome to Bujji's World. ఈరోజు మనము తేలికైన జీడిపప్పు ఉప్మా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇంట్లో ఉప్మానే ఇక్కడ కూడా ఉప్మానే అనుకుంటున్నారా? లేదు లేదు, ఈ విధంగా తయారు చేస్తే ఉప్మా నిమిషాల్లో ఖాళీ అయిపోతుంది. అంత బాగా సాఫ్ట్ అండ్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అలాగే చాలా ఫ్లఫీగా కూడా ఉంటుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు, అలాగే లైట్గా డిన్నర్ కోసం కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పును తీసుకొని ఇలా బంగారు రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వాటన్నిటిని తీసుకొని పక్కకు పెట్టుకోండి, తర్వాత వాడుకుందాం. తర్వాత అదే ప్యాన్లో 2 కప్పుల సూజీ రవ్వను తీసుకుంటున్నాను. సన్నని మంట పైన నిదానంగా వేయించుకోండి. అస్సలు మాడిపోనివ్వకుండా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేయించుకున్న సూజీ రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇది మనం లాస్ట్లో వాడుకుందాం. తర్వాత ఆ ప్యాన్లోకి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి, లేదా నూనెను కూడా వాడుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని నిదానంగా వేయించుకోండి. ఈ దినుసులన్నీ దోరగా అయ్యేదాకా వేయించుకోవాలి, అస్సలు మాడిపోనివ్వకూడదు. దీనివల్లే మనకు ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. ఆ తరువాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేదాకా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఫ్రెష్గా కరివేపాకును యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత చక్రాల్లాగా కట్ చేసిన మిరపకాయలను, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలను ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత 1 కప్పు సూజీ రవ్వకు 3 కప్పుల నీళ్ళ చొప్పున, నేను ఇక్కడ 2 కప్పుల సూజీ రవ్వను యాడ్ చేస్తున్నాను కాబట్టి మొత్తం 6 కప్పుల నీళ్ళను యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత సగం నిమ్మకాయ చెక్క నుంచి వచ్చిన జ్యూస్ను ఇందులోకి పిండుకోండి. దీనివల్ల మనకు ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. తర్వాత నీళ్ళను బాగా ఉడికించండి. ఉడుకుతున్నప్పుడు మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వను కొద్ది కొద్దిగా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ముద్దలు కట్టకుండా బాగా కలుపుతూనే ఉండాలి. ఈ టైంలో మనము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులోకి యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. రవ్వ మొత్తము నీళ్లను అబ్జార్బ్ చేసుకునే దాకా వెయిట్ చేయకుండా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా టెక్స్చర్ వస్తే సరిపోతుంది. మరీ నీళ్లు మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తే కూడా తర్వాత గట్టి పడిపోతుంది కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా టెక్స్చర్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా సాఫ్ట్ అండ్ ఫ్లఫీ ఉప్మా మనకు తయారైపోతుంది. లాస్ట్లో దించుకొని సర్వ్ చేసుకునే ముందు కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి వేయడం వల్ల మనకు ఈ జీడిపప్పు ఉప్మాకు ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. సో తప్పనిసరిగా ఈ స్టెప్ను మర్చిపోవద్దండి.
అంతేనండి, మనం ఎంతో ఈజీగా తయారు చేసుకునే జీడిపప్పు ఉప్మా మనకు తయారైపోతుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ సర్వ్ చేసుకోవచ్చు. అచ్చం హోటల్ స్టైల్లో ఉండే ఈ జీడిపప్పు ఉప్మాను కోకోనట్ చట్నీతో సర్వ్ చేసుకుంటే రుచి మాత్రం అదిరిపోతుంది. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసము బుజ్జీస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతండి. Thank you.